జై బోలో వాసవి మాతాకి జై. దసరా శరన్నవరాత్రుల్లో భాగంగా ఈరోజు ఎనిమిదవ రోజు అమ్మవారిని గర్భగుడిలో మూల విరాటైన వాసవి మాతను సరస్వతీదేవి అలంకరణలో అమ్మవారు అందరికీ భక్తులకు దర్శనమిస్తున్నారు. సరస్వతీదేవి అంటానే చదువుల తల్లి. ఈ సరస్వతీదేవి ఉంటేనే విద్యా విజ్ఞానం అనేది ఉంటుంది. ఈ సరస్వతి జనులు భగవంతుడు బ్రహ్మ సృష్టిని సృష్టించినాక నిర్జీవంగా ఉందే, జ్ఞానం అనేదే లేదే అని బాధపడుతూ ఉన్నాడంట. అప్పుడు జ్ఞానం జ్ఞానాన్ని సంపాదించాలా, జ్ఞానాన్ని ప్రసాదించాలా అనే ఉద్దేశంతో ఆయన తపన తపన పడుతూ ఉంటే ఆయన కమండలంలో నుంచి పుట్టింది అని అంటే మన సరస్వతీదేవి. నిర్మలంగా ఉంటూ తెల్లని వస్త్రాలతో వీణా పట్టుకొని అందరికీ జ్ఞానాన్ని ప్రసాదిస్తూ ఉంటుంది సరస్వతీదేవి. అందుకే మనుషులకు జ్ఞానం లేకపోతే మిగిలిన అన్ని జీవులకు జ్ఞానం అనేది లేదు. ఒక్క మనిషికే భగవంతుడు జ్ఞానాన్ని ఇచ్చినాడు. ఏది నిజము, ఏది అబద్ధము, ఏది మంచి, ఏది చెడు, ఏది మనది, ఏది కాదు అనే జ్ఞానాన్ని ఇచ్చినాడు. ఆ జ్ఞాన సంపదని ఇచ్చిందే సరస్వతీదేవి. సరస్వతీదేవిని కొలుచుకుంటే బుద్ధి కుశలత, జ్ఞానం అనేది పరిపూర్ణంగా ఉంటుంది. ఈరోజు అదేవిధంగా ఇక్కడ చూస్తే మూల విరాట్టుకు సరస్వతీదేవి అలంకారం అయితే ఉత్సవమూర్తికి గణనాయకుని అవత అలంకరణ చేసినాము. ఆయన భార్యలైన సిద్ధి బుద్ధుల్ని కూడా పెట్టి గణనాయకుని అలంకారం చేసినాము. ఏ పని చెయ్యాలంటే మొదట మనం ప్రార్థించాల్సింది వినాయకుణ్ణి. ఆ వినాయకుడు ఉంటేనే అది విజయం అవుతుంది. అదే అందుకని మేము ఈరోజు వినాయకునికి వాళ్ళ ధర్మపత్నులు సిద్ధి బుద్ధిని అలంకరింపజేసినాము. ఎప్పుడైతే వినాయకుణ్ణి పెడతామో వినాయకుణ్ణి దర్శిస్తే సిద్ధి బుద్ధి, బుద్ధి అనేది ఎప్పుడు కలుగుతుందో సిద్ధి అనేది మోక్షం అనేది వస్తుంది. ఆ ఉద్దేశంతోనే ఏకదంతం వినాయకం, ఉండేది ఒకడే, ఆ ఒక్కడిని నువ్వు దర్శించు. ఎప్పుడు బుద్ధితో దర్శిస్తావో అప్పుడు సిద్ధి అనేది మోక్షం అనేది వస్తుంది అనేది దానికి ప్రతిరూపంగా మేము ఈరోజు ఇట్ ఈ విధంగా అమ్మవారిని అలంకరింపజేశాము. ఈరోజు ఉభయదాతలు పడుచూరి దామోదర్ గుప్తా గారు, పడుచూరి శైలజ గారు, నాగల్ల నగేష్ కుమారు, నాగల్ల శ్రావణి గారు, వీరు ఉభయదారులు మరియు ఆర్యవైశ్యులందరికీ భోజన సదుపాయాలను కలిగింపజేశారు. వీరికి వీరి కుటుంబ సభ్యులకు ఆయురారోగ్య ఐశ్వర్యాలతో భగవంతుడు ఎల్లవేళలా ఆశీర్వాదాలు ఇవ్వాలని మనసారా కోరుకుంటున్నాము. జై వాసవి, జై జై వాసవి.